Interlocking bricks, ఇది మన Patancheru branch. Interlocking bricks Andhra Pradesh మరియు తెలంగాణలో ఎక్కడ అవసరం ఉన్నా మమ్మల్ని సంప్రదించండి. తక్కువ ఖర్చుతో ఇంటి నిర్మాణం. ఈ బ్రిక్స్ చాలా దృఢంగా ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి. ఈ మిషనరీలు కూడా కావాల్సిన మిత్రులు సంప్రదించగలరు. ఈ మిషనరీ ఆపరేటింగ్ కూడా చాలా సింపుల్. మిథిలేష్ జీ టెక్నీషియన్.
ఇది 5 కదా అన్న? మిత్రులందరికీ నమస్కారం. ఇది ప్రస్తుతం మన పటాన్ చెరువు బ్రాంచ్ హైదరాబాద్. ఇక్కడ మనకు 3 రకాలుగా బ్రిక్స్ అందుబాటులో ఉన్నాయి ఇంటర్లాకింగ్లో. ఇవి ఇది హైట్ వచ్చేసి 5 ఇంచులు, వెడల్పు 6 ఇంచులు, ఇట్లా పొడుగులో 1 ఫీట్ ఉంటుంది. మరొకటి ఇట్లా అడ్డంలో 8 ఇంచులు, ఇది అడ్డంలో 8 ఇంచులు, పొడుగులో 1 ఫీటు, ఎత్తులో 6 ఇంచులు. మరొక బ్రిక్ ఇది వెడల్పు 6 ఇంచులు, ఎత్తు 6 ఇంచులు, పొడుగు 1 ఫీట్ ఉంటుంది. ఇక్కడ మనకు 3 రకాల బ్రిక్స్ అందుబాటులో ఉన్నాయి ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్. ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ గురించి మేము గత 5 సంవత్సరాలుగా హార్డ్ వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే మరో నలుగురికి ఉపాధి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ మిషనరీలు మేమే సప్లై చేస్తాం. ఈ బ్రిక్ ఏ విధంగా తయారు చేయాలో అది మేమే ట్రైనింగ్ ఇస్తాం. ఏ విధంగా నెట్టింగ్ చేయాలి, ఎన్ని రోజులు వాటర్ క్యూరింగ్ చేయాలి, మళ్ళీ కస్టమర్కు పంపించిన తర్వాత అక్కడ ఇల్లు ఏ విధంగా నిర్మించాలి, అది ప్రహారీ గోడనా, ఇల్లా, రేకుల షెడ్డా, లేకపోతే స్లాబా. మనం ప్రస్తుతం ఇవి హైదరాబాద్లో 5 అంతస్తుల వరకు ఈ బ్రిక్స్ను ఉపయోగించి నిర్మించడం జరుగుతుంది. మీలో ఎవరికైనా ఫామ్ హౌస్లు కానీ, కాటేజీలు కానీ, రిసార్ట్స్ కానీ, లేకపోతే చుట్టూ ప్రహారీ గోడలకు కానీ, ఇండ్లకు కానీ మీకు ఏ విధమైన ఈ బ్రిక్స్ తోటి అవసరం ఉన్నా మమ్మల్ని సంప్రదించండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఈ మా బ్రాంచీలు ఉన్నవి. ఇంకా కొత్తగా ఎవరైనా ఈ బ్రిక్స్ మిషనరీలు తీసుకోవాలనుకున్నా, ఈ బిజినెస్ చేయాలనుకున్నా కానీ మమ్మల్ని సంప్రదించండి. మమ్మల్ని సంప్రదిస్తే మిషనరీ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు కూడా ఉపాధి ఉంటుంది. ఒకసారి ఆలోచించండి మిత్రులు, ఒక సంవత్సరానికి ఎంతమంది బీటెక్ అయిపోయి, డిగ్రీలు అయిపోయి ఎంతమంది స్టూడెంట్స్ బయటికి వస్తున్నారు, అందులో ఎంతమందికి ఉద్యోగాలు వస్తున్నాయి, ఒకసారి మీరు ఆలోచించండి. ఎంత పెద్ద ఉద్యోగం చేసినా అది బానిసత్వమే. బిజినెస్ అనేది మన స్వతంత్రం, మన కష్టం మనకు మిగులుతుంది.
వేరే బయట ఉద్యోగం చేస్తే వాళ్ళకు మనం ఊడిగం చేయాల్సి వస్తుంది. అందరూ ఇదే దందాలకు రావాలని కాదు నా ఉద్దేశం. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని సంప్రదిస్తే మేము ఈ మిషనరీలు అప్పచెప్పి వాళ్ళకు ఈ బ్రిక్స్ గురించి అన్ని రకాల వాళ్ళ డౌట్లు అని మేము చెప్పి వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆలోచించే అంటే ఇది గట్టిగా మాట్లాడితే మండలానికి ఒక యూనిట్ పెట్టినా కానీ జనాలకు సరిపోదు. కాకపోతే ఇవి మన తెలుగు రాష్ట్రాలలో ఇప్పుడిప్పుడు మాత్రమే ప్రాచుర్యంలోకి వస్తున్నాయి. తమిళనాడు, కర్ణాటక, కేరళ అటు ఎప్పటి నుండో ఇవి అందుబాటులో ఉన్నవి. అక్కడ వర్షపాతం ఎక్కువ అయినప్పటికీ కూడా ఈ బ్రిక్స్ ఎంతో విజయవంతంగా నడుస్తున్నాయి. మన తెలుగు రాష్ట్రాలలో ఇప్పుడిప్పుడే ప్రాచుర్యంలోకి వస్తున్నాయి. కేవలం ఆంధ్రాల కేవలం ఒక 10 జిల్లాల మాత్రమే అందుబాటులో ఉన్నవి. ఇటు తెలంగాణలో ఒక 5 జిల్లాలలో మాత్రమే అందుబాటులో ఉన్నవి. ఇవి మండలాల వైజ్గా మేము ప్లాన్ చేసి ఇవ్వాలన్న ఉద్దేశంతో, మరో నలుగురికి ఉపాధి దొరుకుతుందా అన్న సహుద్దేశంతో మేము ఈ ప్రాజెక్ట్ను చేపట్టడం జరుగుతుంది. ఇందులో మిషనరీలు కొత్తవి కావాలంటే కొత్తవి ఉన్నాయి. ఒకవేళ సెకండ్ హ్యాండ్లో కావాలంటే కూడా సెకండ్ హ్యాండ్లో కూడా మేము మిషనరీలు అప్పచెప్పడం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఈ బ్రిక్స్ కానీ మిషనరీలు కానీ అవసరం ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మా నెంబర్ 9014042525. ఈ బ్రిక్స్ చాలా దృఢంగా ఉంటాయి. గోడ పెడితే ఈ విధంగా ఉంటుంది. ఇసుక, సిమెంట్ అనేది అవసరం లేదు. బ్రిక్ సైజు పొడుగు, అడ్డం 5 ఇంచులు. ఇదంతా మా స్టాక్ పటాన్ చెరువు బ్రాంచ్. ఎవరైనా ఏదైనా మిషనరీ అమ్మిన తర్వాత డబ్బులు చేతులు మారినాక మళ్ళీ ఎవరు పట్టించుకోరు. మేము మిషనరీ అమ్ముడే కాకుండా వాళ్లకు ప్రతిదానికి మేము సపోర్ట్గా నిలబడతాం. అలాగే బ్రిక్స్ కూడా మళ్ళీ మేమే సేల్ చేయడం జరుగుతుంది. మిత్రులు యూట్యూబ్లో చూసి మాకు ఫోన్ చేస్తే అది ఏ ఏరియా నుండి వాళ్ళు మనకు కాల్ చేస్తున్నారో ఆ ఏరియాకు సంబంధించి మన ప్లాంట్ ఎక్కడుందో ఆ ప్లాంట్ దగ్గర నుండి కస్టమర్లకు మనం పంపించడం జరుగుతుంది.
పోటీ లేని బిజినెస్. ఒక్క ఇల్లు సింగిల్ బెడ్రూమ్కు మినిమం 3000 బ్రిక్స్ పడతాయి. ఒక single bedroom, attach latrine bathroom, ఒక కిచెను, పూజా రూము, హాలు. అదే డబల్ బెడ్రూమ్ అయితే మినిమం 4000 నుండి 4500 వరకు ఈ బ్రిక్స్ పడతాయి. 100 సిమెంట్ బస్తాలు అవసరం ఉన్న కాడ ఒక 10 సిమెంట్ బస్తాలతో కంప్లీట్ చేసుకోవచ్చు.